డెడ్ ఎకానమీ అంటే మృత ఆర్థిక వ్యవస్థ అని వ్యాఖ్యలు చేసినటువంటి డొనాల్డ్ ట్రంప్కి అయితే నరేంద్ర మోదీ గారు ఈరోజు వారణాసిలో పర్యటిస్తూ గట్టిగానే ఇచ్చారు. ఇప్పుడు ఏ దేశానికి ఆ దేశమే సొంత ప్రయోజనాల కోసం పోటీ పడుతున్నాయి. మనం కూడా అదే విధానాన్ని అవలంబించాలి. మన దగ్గర తయారైనటువంటి భారత మేకింగ్ వస్తువుల్నే ప్రజలు కూడా కొనాలి. ప్రతిపక్షాలు, రాజకీయ పార్టీలు విద్వేషాలన్నీ పక్కన పెట్టి అందరం కూడా ఏకమవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు మనం సొంత ఉత్పత్తుల మీదే దృష్టి పెడుతూ మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఆర్థికంగా మూడో అతిపెద్ద దేశంగా ఎదగబోతున్నాం. ఇప్పుడు దీన్ని దెబ్బతీయడానికి అందరూ కూడా ఎవరికి వారే కంకణం కట్టుకున్నారు. అలాగే రష్యా దగ్గర చమురు కొనకుండా ఆగేది కూడా లేదు. ఎవరు బెదిరించినా ఎవరేం చేసినా సొంత ప్రయోజనాల కోసం అందరూ కూడా పాటు పడుతున్నారు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనము కూడా మన ప్రయోజనాల కోసమే పాటు పడదాం. మూడో అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదుగుదాం. ఎటువంటి అడ్డంకులు వచ్చినా ఎదుర్కొందాం అంటూ ఇప్పుడు ప్రతిపక్షాలకి ప్రజలకైతే నరేంద్ర మోదీ గారు అయితే ఆ పిలుపునివ్వడంతో పాటు ట్రంప్ కూడా గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్లయింది.